పుంగనూరు నియోజకవర్గం బిసి సంక్షేమ సంఘం కమిటీ అధ్యక్షులుగా ఏకగ్రీవంగా చింతమాను ధనుంజయ ఎంపిక. చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం బిసి సంక్షేమ సంఘం కమిటీ గౌరవ అధ్యక్షులు టి కృష్ణమూర్తి ఆధ్వర్యంలో సభ్యులతో కలిసి బుధవారం మినీ బైపాస్ వద్ద సమావేశం నిర్వహించడం జరిగింది. సమావేశంలో పుంగనూరు నియోజకవర్గం సదుం మండలం చింతమాను కృష్ణయ్య గారు బీసీలకు చేసిన కృషిని స్మరించుకొని కొనియాడారు. వారి తనయుడు చింతమాను ధనుంజయ గారిని పుంగనూరు నియోజకవర్గం బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులుగా బీఆర్ఎస్ఎస్ అధ్యక్షురాలు ప్రతిభ మరియు బీఆర్ఎస్ఎస్ అధ్యక్షులు గంపల గంగరాజులు ప్రతిపాదించారు. ఇందుకు కమిటీ సభ్యులందరూ ఏకగ్రీవంగా ఆమోదించారు. అనంతరం రానున్న పదకొండు తారీఖు జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా చింతమాను ధనుంజయకు అధ్యక్షులుగా నియామక పత్రం అందజేయనున్నట్లు తెలిపారు. జ్యోతిరావు పూలే జయంతి కార్యక్రమంనకు సభ్యులందరూ పెద్ద ఎత్తున హాజరై అన్నదాన కార్యక్రమంలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. కమిటీ సమావేశంలో వైస్ ప్రెసిడెంట్ చిట్టెమ్మ, కాటిపేరి సుబ్రహ్మణ్యం, కె నవీన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. పుంగనూరు నియోజకవర్గం బీసీ సంక్షేమ సంఘం మరియు బహుజన హక్కుల సాధన సంఘం ద్వారా ఈ కమిటీ సమావేశము జరపడం చాలా శుభసూచకం. గతంలో బీసీ సంక్షేమ సంఘంలో అనేక సంవత్సరాల నుండి చింతమాని కృష్ణయ్య గారు ఎనలేని సేవ చేసినారు. వారు లేని లోటు తీర్చేదానికి వాళ్ళ తనయుడైన ధనంజయ గారిని అందరూ కలిసి ఇక్కడికి రమ్మని చెప్పడం జరిగింది. అదే కాకుండా పుంగనూరు నియోజకవర్గంలో రొంపిచెర్ల నుండి పుంగనూరు మండలంలో అనేక సంవత్సరాలు ప్రభుత్వ ఉద్యోగం చేసి అనేకమైన రోడ్లు తయారు చేసి మంచి పేరు తెచ్చుకున్నటువంటి చింతమాని కృష్ణయ్య లేనిది మాకు చాలా లోటుగా ఉన్నది. అందువలన వారు తనయుడైన ధనంజయ గారిని మేము కమిటీలోకి తీసుకునే దానికి చాలా సంతోషపడుతూ ఉన్నాము. మన బహుజన హక్కుల సాధన సంఘంలో కూడా బీసీ సంక్షేమ సంఘంలో అతను క్రియాశీలకంగా వ్యవహరిస్తారని చెప్పి రాబోయే కాలంలో బీసీ హక్కుల కోసము అనేక కార్యక్రమాలు చేసేదానికి యువకుడైన ధనంజయ గారు ముందుకు రావాలని చెప్పి మేమందరూ కోరడం జరిగింది. మా కమిటీ సమావేశంలో ధనంజయ గారిని ఏకగ్రీవంగా పుంగనూరు నియోజకవర్గం అధ్యక్షులుగా నిర్మాణం చేయాలని చెప్పి మేమంతా ఏకగ్రీవంగా తీర్మానం చేశాము. వారు ఆమోదించాలని చెప్పి వాళ్ళు కోరుతా ఉన్నాం. అదేవిధంగా పదకొండో తారీఖు నాడు శుక్రవారం నాడు మన జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా వారికి నియామక పత్రాన్ని ఇవ్వాలని చెప్పి మా కమిటీ తీర్మానం చేసింది. ఈ కమిటీ సమావేశానికి మన పుంగనూరు నియోజకవర్గంలో ఉన్న బీసీలందరూ హాజరు కావాలని, బహుజనులందరూ గారు హాజరు కావాలని చెప్పి పదకొండవ తారీఖు నాడు జరిగే నూట ఎనభై తొమ్మిదవ జయంతి ఉత్సవాన్ని ఘనంగా నిర్వ నిర్వహించాలని చెప్పి కమిటీ తీర్మానం చేసింది. అలాగే మన ఇందిరా సర్కిల్లో ఉన్నటువంటి జ్యోతిరావు పూలే విగ్రహం దగ్గర అన్నదాన కార్యక్రమం కూడా చేసేదానికి మా కమిటీ తీర్మానం చేసింది. రాబోయే కాలంలో బడుగు బలహీన వర్గాల హక్కుల సాధన కోసము మన ధనంజయ గారు కృషి చేస్తారని చెప్పి నమ్మి వారికి మేము ఈ కార్యక్రమాన్ని సంపూర్తిగా ఇచ్చేదానికి మా కమిటీ అంతా ఏకగ్రీవంగా తీర్మానం చేసినది. ధన్యవాదాలు.